Hi viewers, welcome to our channel. Sri Srushti fertility centre గత కొన్ని రోజుల నుంచి కూడా వార్తల్లో ఇది నిలుస్తుంది నిలుస్తుంది. ఇప్పుడు కేసు కూడా వాళ్ళ మీద నమోదైంది. అంటే సంతానం కోసం వెళ్తే ఆ, వేరే వాళ్ళ స్పెర్మ్ ఉపయోగించి సంతానం కలిగిస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి. ఆ, అక్రమ సరోగసి వీటన్నిటిని కూడా ఇల్లీగల్ వ్యాపారాలు అక్కడ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు వాళ్ళని ఆ, అదుపులోకి కూడా తీసుకున్నారు. అసలు ఎలా చూడొచ్చు ఇన్సిడెంట్ లో అసలు ఏం జరిగింది? సో ఎంటైర్ గా డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు నారీసేన ఫౌండర్ లతా చౌదరి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే ఆదిత్య.
మేడం, రీసెంట్ టైంలో ఇది ఒక హాట్ టాపిక్ గా మారిపోయింది. అంటే పిల్లలు కావాలని వెళ్ళిన వాళ్ళకి ఇటువంటి ట్విస్ట్ ఒకటి బయటపడ్డం, అంటే వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అది కాకుండా వేరే ఎవరిదో స్పెర్మ్ తీసుకొచ్చి వీళ్ళకి పిల్లల్ని కలిగించడం, ఇవన్నీ కూడా ఈ ఘటన ఒకసారి షాకింగ్ కు గురైపోయింది. మొత్తం చర్చనీయాంశంగా కూడా మారిపోయింది. సో ఇప్పుడు ఈ శ్రీ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ లో అసలు ఏం జరిగింది, మరి వీటిని ఎలా అర్థం చేసుకోవాలి, మీరేం చెప్తారు మేడం దీనికి సంబంధించి?
ఇది చాలా అమానుషం, దారుణం అని చెప్తాను. ఎందుకంటే సంతానం లేని వాళ్ళకి సంతానం లేదని ఒక బాధతో వాళ్ళు ఐవీఎఫ్ ప్రొసీజర్ ద్వారా వెళ్ళి పిల్లల్ని కందాము అని అనుకుంటే వాళ్ళ కాకుండా ఎవరిదో లేదా ఎవరికో పుట్టిన పిల్లల్ని తీసుకొచ్చి అప్పు చెప్పడం అంటే ఇది కంప్లీట్గా బిజినెస్, వ్యాపారం చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళకి ఎవరు ఎవరి పిల్లలతోని సంబంధం లేదు. ఏదో చెప్పాము, రాసుకున్నాము, వేరే పిల్లల్ని ఇస్తున్నాం. ఇలా ఇప్పటి వరకు ఎంతమంది పిల్లల్ని అక్రమంగా దంపతులకు అందజేశారు.
అవును.
పాపం వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బాధే. ఇప్పుడు తీసుకున్న పిల్లల్ని తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు డిఎన్ఏ టెస్టులు చేయించుకున్నా ఏం ఫలితం ఉంటుంది?
ఉమ్,
ఆ ప్రేమ ఆప్యాయతతో ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు పెంచి ఉంటారు కదా, ఓ నాలుగేళ్ళు పిల్లవాడు అయ్యి ఉంటాడు కదా.
అవును. ఉమ్,
ఇప్పుడు ఆ దంపతులందరికీ కూడా బాధే కదా ఇలాంటివి. ఇలా కనుక టెస్ట్ చేసి చూస్తే ఎన్నో అక్రమాలు బయటపడతాయి. ఇప్పుడు ఒక కేసుతోనే మనకి వాళ్ళ పిల్లవాడు కాదు వేరే వాళ్ళ పిల్లవాడిని ఇచ్చారని తెలిసింది.
కరెక్ట్.
ఇప్పుడు ఇంతకు ముందు చేసిన కేసులన్నీ కూడా దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే ఎన్ని కేసులు బయటపడతాయి ఇలాంటివి.
అవును.
వ్యాపారం చేయాలి అని అంటే కూడా దానికి ఇంత దారుణంగా చేయాలి అని అంటే అంటే మనుషులతో ఆడుకోవటం, మనుషుల మనోభావాలతో ఆడుకోవటం, వాళ్ళ వీక్నెస్ని వ్యాపారంగా చేసుకోవటం. వాళ్ళకి సంతానం కావాలి, వాళ్ళు వచ్చారు, లక్షలే, ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు చెప్పి వాళ్ళతో అని చెప్పి వాళ్ళ వీర్యకణాలతో అని చెప్పి ఇంకొకరి వీర్యకణాలు ఇవ్వటము చాలా చాలా అసలు వర్స్ట్, అసలు అలాంటిది దారుణం అని చెప్పొచ్చు అసలు.
ఉమ్, ఉమ్,
దీనివల్ల ఏం చేస్తున్నారు, మనకి కొత్తగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో చెప్పిన విషయాలు ఏంటి, ఎవరినో అమాయకుల్లాంటి వాళ్ళని ఎరవేసి పట్టుకొని, లేదా సికింద్రాబాద్ చుట్టుపక్కల ఉన్న బిచ్చగాళ్ళని కూడా అంటున్నారు.
అవును.
ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది ఇది ఏది నిజమో. కొంతమంది అంటున్నారు యంగ్ జనరేషన్ వాళ్ళని, కొంత యూత్ అంటే ఉద్యోగాలు లేని వాళ్ళని, లేదా మానసికంగా కొంచెం ఆర్థికంగా మానసికంగా కూడా కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళని కూడా చూసి వీళ్ళు దీనిలోకి లాగి వాళ్ళకి వీడియోలు చూపించి మరీ స్పెర్మ్‌ని కలెక్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
తక్కువ ఒక నాలుగు వేలు, ఐదు వేలు ఇచ్చేసి కలెక్ట్ చేస్తున్నారు. అదే ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకైతే ఎగ్స్ అండాలు అంటారు.
హ్మ్.
ఆ ఎగ్స్‌ని కూడా ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు, పదివేల నుంచి మొదలుపెట్టి అలాంటి ఆడవాళ్ళని కూడా వీళ్ళు చూసుకొని వెళ్ళి ఈ విధంగా చేస్తున్నారని తెలిసింది ఆదిత్య.
ఓకే.
మరి ఇది చాలా చట్టరీత్యా నేరం కదా!
హ్మ్.
ఇప్పుడు ఒకరిది తీసుకొని అది ఇవ్వకుండా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ ప్లేస్ చేయకుండా వేరే వాళ్ళని ఎవరినో అంటే ఎవరి దగ్గరో తీసుకొని ఆ పిల్లల్ని ఇచ్చేస్తున్నారు డైరెక్ట్‌గా.
హ్మ్.
మరి ఇలా ఎంతమందిని మోసం చేసి ఉంటారు వీళ్ళు. ఇది ఒక రకమైన మోసం, ఇది చాలా మోసం, అసలు అమానుషం అని చెప్పాలి.
ఓకే.
కొంచెం కఠినంగా ఇలాంటివి కానీ అంటే దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటే ఇలాంటివి అరికట్టొచ్చు.
హ్మ్. ఓకే.
చాలా చాలా అంటే దంపతులకి మానసిక క్షోభ కదా ఇది. పిల్లలు లేరని ఒక బాధ అయితే, ఇప్పుడు ఆ పిల్లల్ని తీసుకున్నాక కూడా ఈ పిల్లవాడు నా పిల్లవాడా కాదా, అసలు ఈ పిల్లవాడు ఎవరు, అసలు నిజంగా ఇప్పుడు ఎంతమంది పిల్లలు అలా పెరుగుతున్నారో కూడా తెలియదు మనకి.
హ్మ్. తెలియదు. కరెక్ట్.
అది చాలా అన్యాయము, అమానుషం కూడా.
మేడం, సరోగసీ కూడా ఇండియాలో బ్యాన్ చేశారు. ఆ సరోగసీ ద్వారా కూడా పిల్లల్ని <coughs> పుట్టిస్తున్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఇంకోటి, పేదవాళ్ళైనా ఎవరైతే పిల్లల్ని పోషించలేని వాళ్ళు అబార్షన్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని వీళ్ళు ఏజెంట్లు పట్టుకొని వచ్చి పిల్లల్ని కనిపించి వీళ్ళు డబ్బులు ఇచ్చి ఆ పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర పెట్టిన ఇటువంటి ఘటనలు కూడా వీళ్ళ దగ్గర జరిగాయని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి.
ఉమ్.
సో ఈ స్థాయిలో ఒక చైల్డ్ ట్రాఫికింగ్ అంటే ఒక బిజినెస్ నడుస్తుంది. మరి ఎలా చూడొచ్చు వీటిని ఈ స్థాయిలో చెలరేగిపోవడం అనేది?
ఎలా చూడడం ఏంటి, కఠినంగా శిక్షించాలి. అసలు లింగ నిర్ధారణ చేసే చోటే దాన్ని చేయకుండా ఆపాలి ముందు హాస్పిటల్స్ లో.
ఉమ్.
లింగ నిర్ధారణ చేసినప్పుడు అబార్షన్స్ అనేవి ఎంకరేజ్ చేయకూడదు ఏ హాస్పిటల్లో కూడా.
ఓకే. ఉమ్.
అలా అబార్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు చూసి నిఘా వేసి వాళ్ళని పట్టుకొని మీరు అబార్షన్ వద్దు, మీకు ఇంత అమౌంట్ పే చేస్తాము, వాళ్ళ పేదరికాన్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళు చేసే దాన్ని వీళ్ళు ఎన్కాష్ చేసుకున్నారు. సరోగసి కూడా ఒక ఆడపిల్ల ఎందుకు వచ్చి కంటది, ఏదో ఆ అమ్మాయికి ఆర్థిక స్తోమత లేక, లేదా దీన్ని ఒక వ్యాపారం కింద డబ్బు కోసం, లేదా తన పిల్లల్ని పెంచుకోవటం కోసం, ఇతర కారణాల కోసం ఆ అమ్మాయి సరోగసి చేస్తుంది. మన ఇండియాలో బ్యాన్ చేసినా కూడా అన్యాయంగా అక్రమంగా ఇలాంటి సరోగసీలు చాలా జరుగుతున్నాయి.
ఓకే. ఉమ్.
మరి బ్యాన్ చేస్తే ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివి? ఇలాంటి దందాలన్నీ ఎలా బయటపడుతున్నాయి? దీనికి ఒక ప్రాపర్గా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక వీళ్ళ ఆగడాల్ని పట్టుకునే వాళ్ళు ఎవ్వరు లేరనమాట, ఖండించే వాళ్ళు ఎవ్వరు లేరు.
ఓకే. ఓకే.
అందుకే ఇలాంటి వాళ్ళు ఆగడాలు అవుతున్నాయి. వీళ్ళతో పాటుగా ఇంకో కంపెనీ ఏదో సికింద్రాబాద్ లో ఉంది, వీళ్ళిద్దరు కూడా టైఅప్ అయ్యి ఇందులో వాళ్ళ హస్తం కూడా ఉంది అని కూడా వార్తలు బయటకు వచ్చాయి.
అవును. ఓకే.
దీనివల్ల ఎంతో మంది నష్టపోయారు, డబ్బులు ఇచ్చి నష్టపోయారు, అలాగా వాళ్ళ వచ్చి కూడా దాన్ని వినియోగించకుండా దీన్ని ఒక మోసమే అంటారు.
ఉమ్. ఉమ్. ఓకే
ఒక రకమైన మోసం చేశారు. దీన్ని మాత్రం ఇలాంటివి ఆపాలి అని అంటాను. ఇలాంటివి ఆపాలి. ఇలాంటి మోసాలు, అన్యాయాలు జరగకుండా ప్రజల్ని కాపాడాలి. నిజంగా సంతానం లేని వాళ్ళకి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇస్తున్నాడు భగవంతుడు. లేదా వాళ్ళ సంతానం కావాలి, మాకు పిల్లలు కావాలి అని వెళ్ళినప్పుడు ఇవన్నీ ఫర్టిలిటీ సెంటర్లు, ఐవీఎఫ్ సెంటర్లు నమ్మదగినవి కాదని చెప్తాను నేను.
ఓకే అంటే ఇప్పుడు ఇది కూడా ఒకటి క్వశ్చన్ మార్కే మేడం. ఒక్క సెంటర్ ఈ విధంగా చేసిందని చెప్పేసి ఇప్పుడు అందరు అన్ని సెంటర్ల పైన డౌట్స్ అయితే వస్తాయి. రేపటి రోజు ఎవరైనా దంపతులు వెళ్ళాలనుకున్నా కూడా ఒక అనుమానం అయితే ఉంటుంది. మరి ఇప్పుడు ఆత్మస్థైర్యం దెబ్బతినింది, మరి అది ఎలా రావాలి?
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా అనుమానం ఉంటుంది కదా ఆదిత్య.
ఉమ్.
ఒక చోట జరిగిందంటే ఇంకో చోట జరగదని ఏంటి?
అవును,
అలాగని అందరు అలా ఉంటారని మనం చెప్పలేము.
చెప్పలేము.
అలా జరిగిందని. అందుకే క్రాస్ చెక్ చేసుకోండి. మీరు ఇచ్చినప్పుడు మళ్ళీ మీ పిల్లవాడు పుట్టినప్పుడు ఇచ్చినప్పుడు సేమ్ డిఎన్ఏ ఉందా లేదా మీరు జాగ్రత్తగా పరిశీలించుకోండి.
ఉమ్. ఉమ్.
ఆ ఫర్టిలిటీ సెంటర్ ఎంతవరకు దానికి అంటే న్యాయంగా చేస్తున్నాయా లేదా, దాని అథెంటికేషన్ ఏంటి, అసలు వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేది కూడా మీరు గమనించుకోవాలి.
Okay
గమనించకుండా ఏ ఫర్టిలిటీ సెంటర్ అయితే ఆ ఫర్టిలిటీ సెంటర్ బోర్డులు పెట్టేసుకున్న ప్రతి చోటకి వెళ్తే ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. మోసాలు తప్పవు.
ఓకే
అన్నిటినీ మనం బ్లేమ్ చేయలేము. అన్నీ కూడా ఇలాంటి అన్యాయాలు మోసాలు చేస్తున్నారని కూడా చెప్పలేము మనం.
right madam.
కానీ వీళ్ళు మాత్రం చాలా మోసం చేశారు, చాలా మోసం చేశారు.
ఓకే.
ఎంతో మంది జీవితాలతో ఆడుకున్నారు.
Um.
ఇలాంటివన్నీ కూడా ఇక మీదట రాకుండా జాగ్రత్త పడాలి. కఠిన.